అనుదినము రమణులతో 18వ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో 29/12/45 ఉదయం. చింతాదీక్షితులు రాసిన రమణ గోపాలం ప్రతికి తమిళ అనువాదాన్ని విశ్వనాథ బ్రహ్మచారి తెచ్చి ఇస్తే భగవాన్ దానిని చదివారు. రాత్రి PC Desai retired sub judge దేవాన్జీని పరిచయం చేశారు. ఆయన త్రివేండ్రంలో జరిగిన వేదాంత సభలలో ఒక శాఖకు అధ్యక్షుడిగా ఉండి తిరిగి వస్తున్నారు. దేవాన్జీ చిత్త ఏకాగ్రతను సాధించే అత్యంత సులభమైన పద్ధతి ఏది అని భగవాన్ను అడిగారు. అందుకు భగవాన్, మనసు యొక్క మూలాన్ని చూడడం అత్యుత్తమ పద్ధతి. మనస్సంటూ ఒకటుందేమో చూడు. మనస్సనేది ఉంటేనే దాన్ని ఏకాగ్రం ఎలా చేయాలి అన్న ప్రశ్న. నీవు అంతర్ముఖుడవై విచారిస్తే మనస్సనేదే లేదని తెలుస్తుంది. భగవాన్ సంస్కృతంలో రచించిన ఉపదేశసారం నుంచి పిసి దేశాయ్ ఇలా ఉదహరించారు. మీరు మనస్వభావాన్ని అవిరళంగా విచారించితే మనస్సనేదే లేదని తెలుసుకుంటారు. ఇది అందరికీ సూటి అయిన మార్గము. దేవాన్జీ మళ్లీ అడిగారు, ఈశ్వరుడు సర్వసృష్టి స్థితి లయకారకుడు, సర్వవ్యాపి అని మన శృతులు చెబుతున్నాయి. అదే నిజమైతే, ఈశ్వరుడే అన్నిటినీ చేసేటట్లయితే మనం చేసేవన్నీ ఈశ్వర నియతి వల్లనే అయితే, విశ్వచైతన్యంలో సర్వము ముందే నిర్ణయింపబడి ఉంటే మనిషికి ఒక వ్యక్తిత్వము, ఒక బాధ్యత అనేవి ఏమైనా ఉన్నాయా? అందుకు భగవాన్ గారు ఇలా అన్నారు, అవును, ఉన్నాయి. ఆ శృతులే మనుషులేవి చేయాలో ఏవి చేయకూడదో అన్న నియమాలను కూడా విధించాయి. మనుష్యునికి బాధ్యత లేకపోతే నియమాలను ఎందుకు విధించినట్లు? ఏవేమో దైవనియతి అని దాని ప్రకారమే అంతా జరుగుతుందని అంటావు. నీవే దైవాన్ని ఈ సర్వమూ ఎందుకయ్యా అని అడిగితే ఆయన దీనికి నీ కర్మే కారణం అని అంటాడు. దైవము, దైవ నియతి అన్నిటినీ నడుపుతున్నాయని నీవు నమ్మితే ఆయనకు పూర్తిగా శరణాగతుడువు కా. అప్పుడు నీకే బాధ్యత ఉండదు. అట్లా కాకుంటే నీ సస్వరూపాన్ని కనుక్కొని ఆ విధంగా ముక్తిని సాధించు. సుందరేశ్వరయ్యరు కందరనుభూతి 2 ప్రతులు తెచ్చి భగవాన్కు ఇస్తూ వానిని దాసి రాజంపాళ్ కొడుకు షణ్ముగ సుందరం పంపాడని చెప్పారు.
షణ్ముగ సుందరం ఈ ఊరిలోని పాఠశాలలోనే ఉపాధ్యాయుడు. అతను తల్లి మీద గౌరవంతో ఆమె స్మృతి చిహ్నంగా ఈ పుస్తకాన్ని 500 కాపీలు ఉచితంగా పంచడానికోసం అచ్చువేయించాడు. ఈ సందర్భంలో భగవాన్ మళ్లీ ఇలా అన్నారు, ఆమె వయసులో ఉండి అటువంటి కులంలో పుట్టినా నాకు భోజనం ఇవ్వకముందు తాను భుజించనని వ్రతం పట్టింది. 30/12/45. రమణగోపాలం తమిళ అనువాద శుద్ధప్రతిని హాలులో ఈ ఉదయం చదివారు. మధ్యాహ్నం ఒక భక్తుడు బాంబే క్రానికల్ నుంచి కొన్ని కత్తిరించిన భాగాలను తెచ్చి ఇచ్చాడు. వానిలో రమణ జయంతి మహోత్సవాలను గురించి ఉంది. బాంబే మాతుంగాలో రమణ సచ్చిదానంద సంఘం వారు రమణ జయంతిని వైభవంగా జరిపారు. అక్కడ మన్నార్గుడి విజయరాఘవ భగవతారు అతని బృందం వారు భగవాన్ గురించి, వారి జీవితము మరియు ఉపదేశాలను గురించి అద్భుతమైన కథా కాలక్షేపం నిర్వహించారు. అందరూ వినాలని హాలులో ఈ విషయాన్ని గట్టిగా చదివారు. అందులో రమణుని హరికథ అని చెప్పబడింది. అందుకు భగవాన్ రమణ హరికథ అనడం కన్నా కాలక్షేపం అంటేనే బాగుంటుంది అన్నారు. తిలక్ శాస్త్రి ఎచ్చమ్మాళ్ను గురించి భగవాన్ ఏదన్నా చెప్తే పత్రికలకు రాస్తానన్నారు. నీ ఇష్టం, వచ్చింది రాయి. రమణ విజయంలోనూ ఇతర పుస్తకాలలో కూడా ఆమెను గూర్చి చెప్పబడి ఉంది అని భగవాన్ అన్నారు. మళ్లీ భగవాన్, మన వెంకటకృష్ణయ్య తల్లి కూడా ఆ రాత్రే పోయినట్లుంది. ఆ విషయం నేను ఈరోజు జమీన్ రైతు తెలుగు పత్రికలో చూశాను అన్నారు. ఆర్ నారాయణయ్యర్ ఎచ్చమ్మాళ్ చివరి క్షణాల వరకు తెలివిగానే ఉన్నదా అని భగవాన్ను అడిగారు. నాతో పాటు మిగిలిన వాళ్లంతా కూడా ఎచ్చమ్మ చివరి 2 రోజులు స్మృతి లేకుండానే ఉండినదని భగవాన్కు చెప్పి ఉన్నా కూడా భగవాన్ నారాయణయ్యర్తో ఇలా అన్నారు, అవును, ఆమె తెలివిగానే ఉండినది. ఆమె సమాధిలో వలె ఉండే చనిపోయింది. ఆమె ప్రాణం ఏ క్షణాన పోయిందో సరిగ్గా చెప్పలేకపోయామని అక్కడున్నవారు అన్నారు. అప్పుడు మైసూరు రామచంద్రరావు, ఆ శవం శవంలాగా కనిపించలేదు, ఆమె మనకు ఎప్పుడూ ఎలా కనపడేదో అలాగే ఉన్నది అన్నారు. 31/12/45 ఉదయం చింతాదీక్షితులు వచ్చారు. భగవాన్, నిన్ననే మనం చింతాదీక్షితుల గురించి మాట్లాడుకున్నాం కదూ, ఇప్పుడిక్కడున్నారు అన్నారు. ఆ తర్వాత కొంతసేపటికి ఇంకొకరు వచ్చారు. అతను పంజాబ్ నుంచి వచ్చిన ముసల్మాను. పుట్టుగ్రుడ్డి అయినా కూడా అరబ్బీ, ఉర్దూ, పర్షియన్, ఇంగ్లీషు భాషలు నేర్చుకున్నాడు. ఖురాన్ అంతా అతనికి కంఠస్థం. అతని స్నేహితుడెవరో భగవాన్ గురించి అతనికి చెప్పడమేమ కాక భగవాన్ రచన నేనెవరునూ ఉర్దూలోకి అతని కోసం అనువదించాడు. వెంటనే అతను ఇక్కడికి వచ్చి భగవాన్ను చూడాలని నిర్ణయించుకున్నాడు. పంజాబు నుంచి ఇంత దూరం ఒంటరిగానే వచ్చాడు.
ఇచట కొందరు అతనితో భగవాన్ ఇతర రచనలను కూడా చూడమన్నారు. అందుకు ఆయన అవసరం లేదు, ఆ ఒకటే చాలును అన్నారు. 1946 2-1-1946 మధ్యాహ్నం శ్రీ జోషి భగవాన్కు కొన్ని ప్రశ్నలు ఉన్న కాగితాన్ని అందించారు. భగవాన్ దానిని ప్రశ్నాపత్రం అన్నారు. దానికి భగవాన్ జవాబులు. 1. మనసు లేకుండా జ్ఞాని చేసే పనుల గురించి. భగవాన్ గారు, మనసు నశించిపోతే ఏ పని చేయలేవని నీ ఊహ. పని చేయించేది మనసు మాత్రమేనని నీవెలా అనుకుంటావు? పనులు చేయించడానికి కారణాలు ఎన్నో ఉండవచ్చు. ఉదాహరణకు ఈ గడియారం చూడు, ఏ మనసూ లేకనే పనిచేస్తున్నది. జ్ఞానికి మనసు ఉందనే అనుకుందాం. అది సామాన్యుడి మనస్సు వంటిది కాదు. ఎక్కడో ఏవో విషయాల్లో మనస్సుంచి ఇక్కడ కథను వింటున్నవాని మనస్సులాగా ఆయన మనస్సుంటుంది. వాసనలు లేని మనస్సు పనులు చేస్తున్నా చేయనట్లే. అట్లాగాకుండా మనసు వాసనలతో నిండియున్నప్పుడు శరీరం కదులుతున్నా కదలకున్నా అది పనిచేస్తున్నట్లే లెక్క. రెండవ ప్రశ్న, సోహం నేనెవరు? ఈ రెండు ఒకటేనా? భగవాన్ గారి జవాబు, రెండిటికీ సమానమైన పదము అహం. ఒకటి సోహం, రెండవది కోహం. ఈ రెండు వేర్వేరు. సోహం అంటూ మనమెందుకు వల్లెవేయాలి? నిజంగా కనుక్కోవలసింది నేనెవరు అని. నేనెవరన్న ప్రశ్నలోని నేను అహంకారం. దాని జాడనే పోయి దాని మూలాన్ని కనుక్కోవాలని ప్రయత్నిస్తే నిజంగా దానికి విడిగా ఉనికి లేదని, నిజమైన నేనులో అది లీనమైపోతుందని తెలుస్తుంది. మూడవ ప్రశ్న, నేను శరణాగతియే సులభమనుకుంటాను. నేను ఆ మార్గాన్నే ఎన్నుకోవాలనుకుంటున్నాను. భగవాన్ గారి జవాబు, నీవే మార్గంలో పోయినా ఆఖరుకు ఏకంలో అంతం కావలసిందే. నీవే సర్వము, నీ ఇచ్చయే నెరవేరుగాక అన్న స్థితిని చేరితేనే శరణాగతి పూర్ణమవుతుంది. ఆ స్థితి జ్ఞానము కన్నా భిన్నమైనది కాదు. సోహంలో ద్వైతముంది, శరణాగతిలో అద్వైతముంది. నిజానికి ద్వైతము లేదు, అద్వైతమూ లేదు, ఉన్నదేదో ఉంది. మనుషులు తాము శరణు కోరుతున్నామని ఒకసారి పెదవులతో అని తమ భారాన్నంతా ప్రభువుపై మోపి స్వేచ్ఛగా తమ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చునని ఊహిస్తారు. అందుకే శరణాగతి సులభంగా ఉంటుందనిపిస్తుంది. కానీ శరణాగతి తరువాత నీకు ఇష్టాయిష్టాలు ఉండడానికి వీలులేదు. నీ ఇచ్ఛకు ఉనికి అన్నదే లేకుండా పోతుంది. దైవేచ్ఛయే ఆ స్థానంలో ఉంటుంది. అట్టి అహంకార నాశము జ్ఞానానికి భిన్నం కాదు. అందువల్ల నీవే మార్గం అవలంబించినా నీవు జ్ఞానానికి అంటే ఏకత్వానికి రావలసిందే.
నాలుగవ ప్రశ్న, నా మనోవికారములతో నేనెలా వ్యవహరించాలి? నా కోరికలను తృప్తిపరచవలెనా లేక నిగ్రహించవలెనా? నేను భగవాన్ పద్ధతిని అనుసరించి ఎవరికి ఈ మనోవికారములని ప్రశ్నిస్తూ ఉంటే అవి నశించినట్లు కనిపించడం లేదు, పైగా ఇంకా బలం పుంజుకుంటున్నాయి. అందుకు భగవాన్ గారి జవాబు, అంటే నీవు నా పద్ధతిని సరిగా అనుసరించడం లేదన్నమాట. సరి అయిన మార్గమేమిటంటే ఈ మనోవికారాలన్నిటికీ ఆధారమేది, అవి ఎక్కడ్నుంచి వస్తున్నాయి అని ఆలోచించి వాటిని వదుల్చుకోవడమే. ఈ వికారాలను అడ్డుకుంటే తాత్కాలికంగా అవి అణిగి ఉండవచ్చు, కానీ అవి మరలా వస్తూనే ఉంటాయి. వాటిని తృప్తిపరిస్తే ఆ తృప్తి కూడా ఆ క్షణానికే. అవి ఆ తృప్తిని మరలా మరలా ఆకాంక్షిస్తూనే ఉంటాయి. కోరికలను తృప్తిపరచి వానిని సమూలంగా పెకలించడం అన్నది మంటలను కిరసనాయిలు పోసి ఆర్పడానికి ప్రయత్నించడం వంటిది. కోరికకు మూలమేదో దానిని కనుక్కోవడం ఒక్కటే దానిని నశింపచేసే పద్ధతి. ఇంకొకరు భగవాన్ను అడిగారు, నేనెవరిని విచారణ ఆరంభిస్తే నాకు నిద్ర వస్తుందే, నేనేం చేయాలి? అందుకు భగవాన్ గారి సమాధానం, నీవు మేల్కొని ఉన్నంతసేపు ఆ విచారాన్నే వదలకుండా చేస్తూ ఉండు, అది చాలు. నీకు నిద్ర వచ్చేంతదాకా విచారాన్నే కొనసాగిస్తూ ఉంటే నిద్రలో కూడా అది సాగుతూ ఉంటుంది. మేల్కొనగానే తిరిగి ఆ విచారాన్ని కొనసాగించు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. అనుదినము రమణులతో 18వ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నేను చేసే ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.